సాక్షి పాలిటిక్స్ నెట్వర్క్ వారి యేసుతో టీవీగా అనే ప్రోగ్రాంలోనికి స్వాగతం సుస్వాగతం మరి గత ఎపిసోడ్లో మనం చూసుకున్న విషయాలనే ఒకసారి తిరిగి నెమరు వేసుకుని ముందుకు ఏసుక్రీస్తు యొక్క ప్రత్యక్షల గురించి మాట్లాడుకోవటానికి బయలుదేరం మరి గత ఎపిసోడ్లో మనం ఏం చూసుకున్నాము అంటే ఏసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతలు పురాతన కాలం నుండి శాశ్వత కాలం వరకు జరుగుతూ వస్తున్నాయి అని చూసుకున్నాం అందులోనే భాగంగా మనం ఏం చూసుకున్నాము అంటే మొదట హాగరుకు చూపించినటువంటి ప్రత్యక్షత ఆ తరువాత అబ్రహాముకు మరియు ఇస్సాకులకు కలిసికట్టుగా చూపించినటువంటి ప్రత్యక్షతను చూసుకున్నాం హాగురు సమయంలో యెహోవా దూత ఆమెకు కనిపించి ఆమెను ఆశీర్వదించి ఆమెను పంపివేసిన సమయంలో హాగరు మాత్రం చూచుచున్న దేవుడు నీవే అన్న పేరు కనిపించినటువంటి ఆమెతో మాట్లాడినటువంటి దూతకు పెట్టడం మనం చూసాం దాన్ని పరిశుద్ధాత్ముడు ఆనర్ చేసి పరిశుద్ధాత్ముడు ఆ మాటను స్వీకరించి బైబిల్ గ్రంథంలో వ్రాయించినట్లుగా కూడా మనం చూస్తాం ఆ తరువాత అబ్రహాము ఇస్సాకును తీసుకుని కొండపైకి వెళ్ళి ఇసాకును బలివ్వాలి అనుకున్న సమయంలో పరలోకములో నుండి యహో దూత మాట్లాడుతూ యహోవాకు బలి ఇవ్వాలి అని యహోవా చెప్పగా దూత మాత్రం నాకు నీవు బలి ఇవ్వాలి అని ఉద్దేశించావు కాబట్టి నేను సంతోషించి నీవు దేవునికి భయపడుతున్నావు అని నేను నమ్ముతున్నాను అన్నట్లుగా యహోవా దూత స్వయంగా యహోవాయే అన్నట్లుగా కూడా మాట్లాడటం మనం చూసాం ఆ తరువాత యహోవా దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ సొదముకు వెళ్ళి ఉన్నటువంటి యహోవా వద్ద నుండి అగ్నిని గంతగమునో మరి సొద్దమ్మ మరియు గమరవాలపైనో కురిపించిన సన్నివేశం కూడా పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనం చూసుకున్నాం ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాము అంటే మోసేకి కలిగినటువంటి ప్రత్యక్షతను చూడబోతున్నాం మోసే జీవితంలో దేవుడు ఏ విధంగా ప్రత్యక్షపరచుకున్నాడు మోసే జీవితంలోని ప్రత్యక్షతకు యాకోబు జీవితంలోని ప్రత్యక్షతకు ముడిపెట్టి దేవుని యొక్క ప్రత్యక్షతలు పురాతన కాలం నుండి శాశ్వత కాలము ఏ విధంగా కనిపిస్తూ వస్తున్నాయి ఏ విధంగా ఆయన తను తాను బయలుపరుచుకుంటూ అన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను దయచేసి నాతో పాటు ఒకసారి సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరో వచనం గనక మీరు చూస్తే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది వచనాల్లో మనం ఏం చూసాము అంటే యేసు ప్రభు వారు అక్కడున్నటువంటి వాళ్ళతో మాట్లాడుతూ ఏమంటున్నారు అంటే మరి మీ తండ్రి అయిన అబ్రహాము నా దినమును చూసి సంతోషించాడు అని చెప్తున్నాడు నా దినమును కోసము ఆయన పరితపించాడు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు లేకపోతే నా దినాన్ని ఆయన ఏ విధంగా చూశాడు ఏ విధంగా యేసుప్రభు పుట్టక మునుపు నుంచి ఉన్నటువంటి అబ్రహాము యేసుప్రభువును చూశాడు అని ప్రశ్న వేసినప్పుడు ఆయన అన్నాడు మీ తండ్రి అయిన అబ్రహాము పుట్టక ముందే నేను ఉన్నాను అని నేను ఉన్నవాడును అన్నటువంటి స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు ఉన్నవాడును అన్న స్టేట్మెంట్ ఎవరు పడితే వాళ్ళు ఇవ్వరండి దేవుడు మాత్రమే ఆ స్టేట్మెంట్ ఇవ్వగలడు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ముందుకెళ్దాం అలా మాట్లాడినప్పుడు మనం ఏం చూసాము అంటే మరి అబ్రహాముకు ఏ విధంగా యేసు ప్రభువు కనిపించాడు అని అన్నప్పుడు ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం వదులుకొని ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం వరకు యేసు ప్రభువే యహోవా దూతగా అబ్రహాముకు కనిపించినటువంటి ప్రత్యక్షతలను గురించి మనము విషదంగా మాట్లాడుకున్నాం ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నాము అంటే ఈ యేసు ప్రభువు ఈ నేను ఉన్నవాడను అన్నటువంటి ఈ దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ నేను ఉన్నవాడను అని చెప్పుకున్నాడు అన్న లింక్ను మనం చూడాలి ఇప్పుడు నిర్గమా కాండము మూడవ అధ్యాయానికి మనం వెళ్దాం నిర్గమా కాండము మూడవ అధ్యాయంలో మోషే తన మామ అయినటువంటి ఇత్రో ఇంట్లో జీవిస్తూ ఉన్న సమయంలో తన గొర్రెలను కాచుకుంటూ ఉన్న సమయంలో గొర్రెలను తీసుకుని దగ్గర ఉన్న కొండపైకి వెళతాడు కొండపైకి వెళ్ళి అక్కడ గొర్రెలను కాచుకునే సమయంలో ఏం జరుగుతుంది అంటే చూడండి నిర్గమాకాండము మూడవ అధ్యాయము రెండవ వచనము ఒక పదనడిమిని నడిమిని అగ్నిజ్వాలలో యహోవా దూత అతనికి ప్రత్యక్షమాయను ఇక్కడ ఎవరు ప్రత్యక్షం అవుతున్నారు యహోవా దూత ప్రత్యక్షమవుతున్నాడు నాలుగవ వచనం చూడండి దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యహోవా చూచెను దేవుడు ఆ పొద నడిమి నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను అని దేవుని వాక్యం చెబుతా ఉంది మొదటి వచనంలో మోషే గొర్రెలను తీసుకొని కాయటానికి వెళ్ళాడు రెండవ వచనంలో యహోవా దూత పద నడిమిన కనిపించింది ఆ తరువాత ఏంటి పొద నుంచి మంట వస్తూ ఉంది కానీ పొద పూర్తిగా కాలిపోవటం లేదే అన్నటువంటి ఆశ్చర్యంతో ఆ పొదను చూద్దాము అని ముందుకు వెళితే పద నడిమి నుండి దేవుడు మాట్లాడుతున్నాడు పద నడిమిన ప్రత్యక్షమైనదేమో యహోవా దూత పదనడిమి నుండి మాట్లాడుతున్నదేమో యహోవా దేవుడు అన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది అలా మాట్లాడినటువంటి దేవుడు మరి పదిహేను పదహారు పదిహేడు వచనాల్లో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి పదిహేనో వచనము మరియు దేవుడు మోషేతో ఇట్ల నేను మీ పితరుల దేవుడైన యహోవా అనగా అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడు అయిన యహోవా మీ యుద్ధకు నన్ను పంపెనని నీవు ఇస్రాయేలీలతో చెప్పవలను నిరంతరము నా నామము ఇదే తరతరములకు ఇది జ్ఞాపకార్థ నామము అని అన్నట్లుగా యహోవా దేవుడు తన్ను తాను పరిచయం చేసుకుంటున్నాడు ఇలా పదిహేనవ వచనంలో తను తాను పరిచయం చేసుకోవటానికి ముందు దేవుడు ఏమని చెప్పాడో పద్నాలుగో వచనం చూస్తారా పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడు అంటే అందుకు దేవుడు నేను ఉన్నవాడను అను వాడన అన్నట్లుగా ఈ మోషేకి యహోవా దేవుడు తను తాను పరిచయం చేసుకుంటున్నాడు కనుక ఉన్నవాడను అని దేవుడు మాత్రమే చెబుతున్నటువంటి పాత నిబంధన గ్రంథం ఎక్కడ ఉన్నవాడను అబ్రహాము కంటే ముందు ఉన్నవాడను అని నూతన నిబంధన గ్రంథంలో యేసు ప్రభువు చెప్పుకుంటూ తన్ను తాను యహోవాగా ఆయన పోల్చుకుంటున్నట్లు చూస్తాం అయితే మన ప్రశ్న ఏమిటంటే ఆనాడు మోషేకి కనిపించింది ఎవరు ఆనాడు మోషేకి కనిపించిన ప్రత్యక్షతలో మాట్లాడినది యహోవా దూతన యహోవాయా అన్న విషయం మనం చూడాలి ఎందుకు అంటే మీకా గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనం ప్రకారంగా పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలను చూపిస్తూ వస్తున్న క్రీస్తు మరెవరో కాదు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కనిపించాడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అబ్రహాము ఇస్సాకులకు కనిపించాడు ఇప్పుడు మోషేకి కనిపించినటువంటి ఈ ఏఈ దూత ఎవరు అన్నది మనం ప్రశ్నిస్తే ఈ దూత గురించి గనక మనం ఆలోచిస్తే పొదలో కనిపించిందేమో యహో ఆ దూత పొద దగ్గరికి వెళ్ళి చూద్దాము అని వెళితే దేవుడు మాట్లాడతాడు దేవుడు మాట్లాడుతూ పద ఉన్నటువంటి ఆ దూత దేవునిగా మాట్లాడుతూ ఏమని చెప్తున్నాడు అంటే ఉన్నవాడను అనువాడను నేనే అంటున్నాడు ఆ తరువాత ఏమంటాడు అంటే నీ పితరులైన అబ్రహాము దేవుణ్ణి నేను నీ పితరులైన ఇస్సాకు దేవుణ్ణి నేను నీ పితరుడైన యాకోబు దేవుణ్ణి నేను అంటూ తన ఐడెంటిటీని చూపిస్తున్నాడు దేవుడు తన ఐడెంటిటీని అంత స్పష్టంగా చెబుతూ ఉంటే మరి ఎవరు ఈ దేవుడు ఎవరు అబ్రహాము దేవుడు ఎవరు ఇస్సాకు దేవుడు ఎవరు యాకోబు దేవుడు అని మనం ప్రశ్నిస్తే యాకోబును అడగాలి అయ్యా యాకోబు మరి నీ దేవుడు ఎవరు మీ తండ్రికి మీ తాతకు కనిపించినటువంటి దేవుని గురించి అయితే పోయిన ఎపిసోడ్లో మేము చూసుకున్నాము మరి ఈ ఎపిసోడ్లో నీ దేవుడు ఎవరో చూద్దాం అనుకుంటున్నాము అని గనక మనం ఆలోచిస్తే ఇదే ఆది లేకి మనం వెళ్ళాలి ఒకసారి చూద్దామా ఆది కాండబు ముప్పై ఒకటవ అధ్యాయంలో ఈ విధంగా ఉంటుంది అది కాండ ముప్పై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము పది నుంచి చదువుదాం మందలు చూలు కట్టు కాలమున నేను స్వప్నమందు కన్నులెత్తి చూడగా గొర్రెలను దాటు పొట్టేళ్లు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవయుండెను మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలువగా చిత్తము ప్రభువా అని చెప్పి అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడము గొర్రెలు దాటుచున్న పొట్టేళ్లన్నీయు చారలైనను పొడలైన పొడలైనను మచ్చలైనను గలవి ఎలైనగా లాభాలు నీకు చేయిచున్నది యావత్తూ నేను చూచి తిని నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడును నేనే అని మాట్లాడుతున్నాడు స్వప్నమందు కనిపించింది ఎవరు పదకొండవ వచనంలో స్వప్నమందు దేవుని దూత పిలిచాడు దేవుని దూత యాకోబు యాకోబు అని పిలిస్తే చిత్తం ప్రభు అన్నాడు చిత్తం ప్రభు అంటే ఏమంటున్నాడంటే ఆయన నీవు ఏ స్తంభం మీద అయితే నూనె పోసావో ఆ బేతేలు దేవుణ్ణి నేనే అని తను తాను పరిచయం చేసుకుంటున్నాడు ఇప్పుడు మాట్లాడుతున్నది దూత అంటారా దేవుడు అంటారా దేవుని వాక్యం ఏం ఉంది అంటే దూతయే దేవునిగా తను తాను పరిచయం చేసుకుంటున్నట్లుగా చెప్తా ఉంది ఇంకొక మాట చూడండి ఆది కాండము నలభై ఎనిమిదవ అధ్యాయంగా కనుక మనం చూస్తే యాకోబు తనల్ని కాపాడుతూ తనని సంరక్షిస్తూ తనల్ని ఇంతవరకు ఎవరైతే నడిపించారో ఆ దేవుడు ఎవరు అన్నదానికి ఒక డెఫినేషన్ ఇస్తున్నాడు ఒక నిర్వచనాన్ని ఇస్తున్నాడు అంటే మోషేకు కనిపించినటువంటి దేవుడు ఎవరు అన్న ప్రశ్న మనం వేస్తే దేవుడే మోషేకి సమాధానం చెబుతూ ఏం చెప్తున్నాడు అంటే పొద నుంచి కనిపించినటువంటి యహోవా దూత దేవుని వలె మాట్లాడుతూ యహోవా వలె మాట్లాడుతూ ఏమని చెప్తున్నాడు అంటే నేను నీ తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుణ్ణి అని చెప్తున్నాడు ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే మన తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకు యాకోబులు ఎవరిని అనుసరించారు ఎవరిని వారు దేవునిగా స్వీకరించారు అన్న ప్రశ్నను మనం వేసుకొని బైబిల్ వెతుకుతున్నాం నలభై ఎనిమిదవ అధ్యాయము చాలా స్పష్టంగా దేవుని వాక్యము దేవుని గురించి మరి వివరించే వాక్యాలలో ఒకనొకటి చూడండి పదిహేనవ వచనం అతడు యోసేపును దీవించి ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే ఒక కాంటెక్స్ట్ లేకపోతే ఒక సందర్భం చూసుకున్నాం ఏంటి సందర్భం అంటే మరి యాకోబు ముసలివాడైపోయాడు చనిపోతున్నాడు తనకున్నటువంటి భక్తిని తనకున్నటువంటి ఆస్తిని తనకున్నటువంటి ఆ దైవము పైన ఉన్నటువంటి నమ్మకాన్ని తన బిడ్డలకు ఇచ్చిన తరువాత వారిని ఆశీర్వదించి ఇక నేను చనిపోతానయ్యా నా ఆశీర్వాదాలు తీసుకోండి అని ఆశీర్వదించే సమయం అలాంటి సమయంలో యోసేపును పిలిచి యోసేపుకు ఆయన ఆశీర్వాదం ఇస్తూ ఈ విధంగా చెప్తున్నాడు ఏమని చెప్తున్నాడు అంటే నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు అంటే మోషేకి దేవుడు ఏ విధంగా చెప్పాడో నేను అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడిని అని యాకోబు తన కుమారుడైనటువంటి యోసేపుకు కూడా అలాగే చెప్తున్నాడు ఏమి అంటే నా దేవుడు ఎవరినైతే నా తండ్రి అయిన అబ్రహాము నా తండ్రి అయిన ఇస్సాకులు అనుసరించారో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అంటే ఏ దేవుడైతే పుట్టినది మొదలుకొని నన్ను ఇంతవరకు పోషిస్తూ వస్తున్నాడో ఆ దేవుడు అంటున్నాడు అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక చూడండి ఎంత స్పష్టంగా దేవుని వాక్యం చెబుతూ ఉందో అంటే ఆనాడు అబ్రహాముకు కనిపించినటువంటి యహోవా దూత ఆనాడు అబ్రహాముతో మాట్లాడినటువంటి యహోవా దూత ఆనాడు హాగరుకు కనిపించినటువంటి యహోవా దూత ఆనాడు యాకోబుకు కనిపించినటువంటి యహోవా దూత ఇంకెవరో కాదు నా తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకులు అనుసరించినటువంటి దేవుడైన యహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అని యాకోబు తన పిల్లలను ఆశీర్వదిస్తున్నాడు కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే మన దేవుడు ఒక్కడు మన దేవుడు అద్వితీయుడు అని ద్వితీయోపదేశ కాండము ఆరో వచ్చాయి నాలుగవ వచనం చెబుతూ ఉన్నప్పటికీ ఆ అద్వితీయుడైన దేవుడు తన ఎందు బహుళత్వం కలిగి ఉన్నాడు అని చెప్పటానికి దేవుని వాక్యము చాలా స్పష్టంగా మనకు నేర్పిస్తూ ఉంది ఏమని అంటే ఆ దేవుడు తనను తాను మనుషుని రూపముగా మనల్ని దర్శించాడు తనను తాను దూతగా చేసుకుని మనకు దర్శనమిచ్చాడు తన తనంతకు తాను తన మహిమలో కూడా తన ప్రజలకు ఎంతైతే చూడగలరో ఎంతైతే ఆయనను గ్రహించగలరో ఎంతైతే ఆయనను మరి మనకున్నటువంటి మేధస్సులో ఇముడ్చుకోగలమో అంత మాత్రం ఆయన మహిమలో కూడా ఆయన తను తాను మరి బయలుపరుచుకున్నాడు ఎందుకు అంటే మోషే ఇలాగే ఒకరోజు అడుగుతాడు అయ్యా దేవాన్ని నిన్ను చూడొచ్చా అంటే అంటే నీ మహిమలో నేను నిన్ను చూడొచ్చా అంటే నా మహిమలో చూస్తే చచ్చిపోతావు బాబు నీకు అంత సీన్ లేదు నేను కొంచెము నా మహిమను తగ్గించుకొని నువ్వు ఎంత చూడగలవో అంత మాత్రం చూస్తాను అని చెప్పి ఒక రాతి వెనుకల ఆయన దాచిపెట్టి మరీ యహోవా తన్ను తాను మరి బయలుపరుచుకున్నట్లుగా మనం చూసుకుంటాం అదేవిధంగా సువార్త ఒకసారి చూద్దాం యోహాను వార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటో వచ్చిన గనక మనం చూస్తే చక్కటి మాట అక్కడ ఉంటుంది చూడండి యోహాను యేసు ప్రభువును గురించి మాట్లాడుతూ ఈ సంభాషణ జరుగుతూ ఉంది యషయ ఆయన మహిమను చూచినందున ఆయనను గురించి ఈ మాటలు చెప్పును అని యోహాను భక్తుడు రాస్తున్నాడు యషయ అంట యేసు ప్రభువు యొక్క మహిమను చూచాడు కాబట్టి పైన చెప్పబడిన మాటలను రాశాడు పైన చెప్పబడిన మాటలను చెబుతున్నాడు అన్నట్లుగా యోహాను భక్తుడు రాస్తున్నాడు ఇప్పుడు మనము యోహాను గారిని అడగాలి అయ్యా మరి ఏంటి యషయా ఏంటి యేసుప్రభు మహిమను చూడటం ఏంటి అని అడిగితే యషయా ఏమంటాడు అంటే యోహాను ఏమంటాడు అంటే యషయా గారినే అడగండి సార్ యషయా గారు ఒక పుస్తకం రాశారు అక్కడికి వెళ్ళి చూస్తే మనకు తెలిసిపోతుంది కదా అని అన్నప్పుడు మనం యష్యా గ్రంథము ఆరో అధ్యాయానికి వెళ్దాం ఎప్పుడు యశ దేవుణ్ణి చూశాడు ఎప్పుడు యశ యశ ప్రభువు యొక్క మహిమను చూశాడు అని అంటే చూడండి ఆరో అధ్యాయం ఒకటో వచనం రాజైన ఉజ్జయా మృత్యునందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని ఎవరు ఆ సీనుడై ఉండగా చూశాడు అత్యున్నతుడైనటువంటి ప్రభువు అత్యున్నతమైనటువంటి వంటి ఆయన మహిమలో ఉన్నప్పుడు నేను ఆయనను చూచాను చూచిన వెంటనే యష ఏమంటాడో తెలుసా నేను చచ్చిన నా పెదవులు అపవిత్రములు నేను ఎలా నీతో నీ గురించి మాట్లాడతాను నేను ఎలా నేను మా నీ గురించి తలచుకుంటాను అని అన్నప్పుడు దేవుని యొక్క పరిశుద్ధత చూసిన వారు దేవుణ్ణి మహిమలో ఎవరైతే చూడగలుగుతారో ఎంత మాత్రం మనం చూడగలుగుతామో అంత మాత్రమే ఆయనను సంపూర్ణంగా చూడటానికి మన కనులు చాలవు ఆయనను సంపూర్ణంగా ఆయన బల బయలుపరుచుకుంటే ఈ విశ్వం మొత్తము ఆయనను గ్రహించలేదు ఎందుకంటే ఆయన అనంతుడు అయినప్పటికీ మనకు ఎంత అవసరమో అంత ప్రత్యక్షత ఆయన తప్పకుండా ఇవ్వగల సమర్థుడు కూడా ఆయన మనకి మనిషి రూపంలో తన ప్రత్యక్షతనివ్వగల సమర్థుడు దేవదూత రూపంలో తన ప్రత్యక్షన్ని సమర్థుడు అదేవిధంగా తన మహిమను కొంచెము తగ్గించుకొని మనిషిని చూడటానికి కూడా ఆయన ప్రత్యక్షతనివ్వగల సమర్థుడు ఎలా అంటే స్వప్నాలలో ఎలా అంటే ఇక్కడ జరిగినట్లు యష్యా జీవితంలో జరుగుతున్నట్లు యషయా రాజైన ఉజ్జియా మృత్యునందిన తరువాత అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి అని యష్యా చెప్తున్నాడు ఈ యష్యా చెప్పిందేమో యోహో దేవుని గురించి యోహాను భక్తుడేమో అంటాడు యష్యా యేసు ప్రభు మహిమను చూశాడు అని అంటున్నాడు అంటే యోహాను భక్తుడు ఇక్కడ ఆ ప్రభువు ఎవరు అని చెబుతున్నాడు ప్రభువు అని చెబుతున్నాడు కనుక ప్రభువు కేవలము చరిత్రలో ఒకనొక రోజు మరియ గర్భమున పుట్టి మాత్రమే ఉనికిలోకి వచ్చాడు అని మనం ఆలోచిస్తే మనము నిజమైన క్రీస్తును నమ్మటం లేదు మనము నిజమైన క్రీస్తును అంగీకరించటం లేదు మనము నిజమైన క్రీస్తు వెనుక మనం ఉండటం లేదు ఎప్పుడు మనము నిజమైన క్రీస్తును నమ్ముతున్నాము అంటే ఎప్పుడు మనము నిజమైన క్రీస్తును అంగీకరించి ఆయన చెప్పిన మాటలను చేస్తాము అంటే ఈ క్రీస్తును నమ్మినప్పుడు ఎవరైతే అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడో ఆ క్రీస్తు ఎవరైతే మోషేకి పొదలో కనిపించి ఆశీర్వదించి నేను నిన్ను పంపిస్తున్నాను ఉన్నవాడును అని చెప్పాడో ఆ క్రీస్తు ఎవరైతే యుహానుసు వార్త ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది వచనాలలో మీ తండ్రి అయిన అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నవాడను అని చెప్పుకున్నటువంటి క్రీస్తు ఎవరైతే యుహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో మనం చూసినట్లుగా యషయా ఆయన మహిమను చూశాడో ఆ క్రీస్తును మనము నమ్మాలి ఆ క్రీస్తును మనము వెంబడించాలి ఆ యషయా చూసినటువంటి దేవుడు యషయా గ్రంథము ఆరో అధ్యాయానికి వస్తే ఇంకెవరో కాదు దేవుడు అత్యున్నతమైన సింహాసనంలో కూర్చున్నటువంటి దేవుడు అన్న విషయం మనం చూస్తాం అయితే ఇక్కడ చక్కటి ఒక మాట మనం అర్థం చేసుకోవాలి అదేమిటి అంటే తండ్రి అయిన దేవుడే కుమారుడు అని మనం చెప్పటం లేదు తండ్రి అయిన దేవుడే పరిశుద్ధాత్మ అని మనం చెప్పటం లేదు మనం ఏం చెబుతున్నాము అంటే మనము నమ్మే క్రీస్తు త్రిత్వమయ్యున్నటువంటి దేవునిలో ఒక వ్యక్తి అని మనం చూస్తున్నాం మనము నమ్మే సిద్ధాంతం ఏమిటి అంటే దేవుని లేఖనాలు మనకు స్పష్టం చేసినటువంటి సిద్ధాంతం ఏమిటి అంటే ఇషిమా ఇస్రాయిల్ యాహ్వే ఎలోహిను యాహ్వే యహాద్ అంటే ఇస్రాయిలు వినుము నీ దేవుడైన యహోవా అద్వితీయుడకు యహోవా అని ఏ విధంగా అయితే బైబిల్ చెబుతా ఉందో అదే బైబిల్ ఏమని చెబుతుంది అంటే ఆ దేవత్వాన్ని కుమారుడైనటువంటి యేసు ప్రభువుకు ఆపాదించారు అదే దేవత్వాన్ని పరిశుద్ధాత్మునికి ఆపాదించారు అదే దేవత్వాన్ని తండ్రికి కూడా ఆపాదించారు అన్న విషయం మనకు చెబుతూ ఉంది ఈ విషయాన్ని అర్థం చేసుకోవటం కోసం యశ్యా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయానికి మళ్ళీ వెళ్దాం యేసుతో టీవీగా అనే ఈ ప్రోగ్రామ్ను కంటిన్యూస్గా చూస్తున్న వారికి ఈ కాంటెక్స్ట్ అర్థమవుతుంది ఈ సందర్భం అర్థమవుతుంది లేకపోతే నేపథ్యం అర్థమవుతుంది ఎందుకు అంటే వేరొక క్రీస్తు అన్నటువంటి ఈ సిరీస్లో యేసు క్రీస్తు సృష్టి కర్తయా లేక కేవలం నరుడా అన్నటువంటి ఎపిసోడ్లో మనం ఏం చూసాము అంటే పదహారవ వచనం చూశాం అందులో ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడిని కాను అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను అని యహోవా దేవుడు మాట్లాడుతున్నట్లుగా చూస్తాం ఆ వచనము మనము ఒక ప్యాసేజ్లో లో మధ్యలో నుంచి తీసుకున్నాం అయితే ఈరోజు మొత్తం కాంటెక్స్ట్ ఒకసారి చూద్దాం దానికి ఉన్నటువంటి నేపథ్యం మొత్తాన్ని అర్థం చేసుకుని ఎవరు ఎవరితో ఎక్కడ ఈ మాటలు మాట్లాడారు అన్న విషయాన్ని చూద్దాం ఒకసారి చూడండి యశ్యా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము పదకొండు నుంచి నేను చదువుతాను నా నిమిత్తము నా నిమిత్తమే అలాగూ చేసేదను నా నామము అపవిత్రపరచబడనేలా నా మహిమను మరి ఎవరికీ నేను ఇచ్చువాడను కాను యాకోబూ నేను పేరు పెట్టి పిలిచిన ఇస్రాయేలు నాకు చెవియోగము నేను ఆయనను నేను మొదటివాడను వాడను నా హస్తము భూమికి పునాది వేసెను నా చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేసెను అని ఈ మాటలు ప్రవక్త అయితే చెప్పలేడు రాజైతే చెప్పలేడు ఆయన హస్తము భూమికి పునాది వేసింది ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేసింది అంటే తప్పకుండా యహో దేవుడే అయ్యుండాలి వేరే ఎవరు అలా చేయటానికి వీలు లేదు ఆ తరువాత పదిహేనవ అధ్యాయం చూస్తే నేను నేనే ఆజ్ఞ వాడను నేనే అతనిని పిలిచితిని నేనే అతనిని రప్పించి తిని అతని మార్గము తేజరులను నా యుద్ధకు రండి ఈ మాట ఆలకించండి అని ఈ దేవుడు ఎవరైతే ఆకాశములు భూమిని సృష్టించాడో ఆకాశ వైశాల్యములను విశాలపరిచాడో ఆ దేవుడే మాట్లాడుతున్నాడు పదహారవ వచనంలో ఆయన ఏమంటున్నాడు అంటే ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడలేదు అందరూ వింటున్నట్లుగానే ఆ ఆది అన్నది పుట్టక మొదటి నుండి నేను అక్కడ ఉన్నాను ఉన్న వాడను అని చెబుతున్నాడు ఇప్పుడు పదహారో వచనం ఇప్పుడు ప్రభువగు యహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అంటున్నాడు మనం ఇక్కడ ఎవరిని చూస్తున్నాం ప్రభువుకు యహోవాయు ఆయన ఆత్మయు ఎవరిని పంపారు అన్న విషయం చూస్తే పన్నెండవ వచనము నుంచి పదహారవ వచనం వరకు ఎవరైతే యహవా దేవుని వలె మాట్లాడుతున్నారో ఏ వ్యక్తి అయితే దేవత్వమును తన పైన ఆపాదించుకొని మరి మాట్లాడుతున్నాడో ఏ వ్యక్తి అయితే నేను సృష్టికర్తను అని చెప్పుకుంటున్నాడో ఆకాశ వైశాల్యములను నేను వ్యాపింపజేసిన వాడును అని చెప్పుకుంటున్నాడు భూమికి నా నా చేయి పునాదులు వేసింది అని చెప్పుకుంటున్నాడు నేను ఉన్నవాడును ఎప్పటి నుంచి అనాది నుంచి ఆది అన్నది పుట్టక ముందు నుంచి ఉన్నవాడును అంటూ నిత్యుడను అని చెప్పుకుంటున్నాడో ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు ప్రభువుకు యహోవాయు ఆయన ఆత్మ నన్ను పంపెను అంటున్నాడు మరి దీన్ని బట్టి మనకేమర్థమవుతా ఉంది మన దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ మనకేం సెలవిస్తూ ఉంది అంటే మన దేవుడు అద్వితీయుడగు దేవుడు ఆ దేవుని ఎందు బహుళత్వం ఉంది ఆయన ఒంటరి వాడు కాదు ఆయన ప్రేమామయుడు ఆయన ప్రేమ సృష్టికి ముందు నుంచి ఉంది ఆయన న్యాయము సృష్టికి ముందు నుంచి ఉంది ఆయన మంచితనము సృష్టికి ముందు నుంచి ఉంది ఇలాంటి సుగుణాలన్నీ ఒక వ్యక్తిలో ఉండాలి అంటే ఆ వ్యక్తికి ఈ సుగుణాలు తెలిసి ఉండాలి అంటే ఆయన తప్పకుండా బహుళత్వంలో జీవించి ఉండాలి లేకపోతే సృష్టికి ముందు ఆయన ఎవరిని ప్రేమించాడు అన్న ప్రశ్న వస్తుంది ఎవరిని సృష్టించడానికి ముందు ఆయనకు న్యాయము అన్నది ఎలా తెలుసు అన్న సమస్య వస్తుంది మన బైబిల్ గ్రంథము చెప్పే దేవునికి ఆ సమస్య లేదు ఎందుకు అంటే ఆయన సకల లోకాలను సృష్టించిన దేవుడు అయ్యున్నప్పటికీ ఆయన బహుళత్వంలో ఉన్నాడు కనుక ఆ కమ్యూనిటీలో లేకపోతే తండ్రి కుమార పరిశుద్ధాత్ములు అన్నటువంటి ఆ సమూహము ఐక్యత గల సమూహములో ఆయన చిరకాలము తన ఉనికిని చాటుకున్నాడు అందుకనే ఆయన దేవుడు అందుకనే ఆయన అద్వితీయుడు ఈరోజు రేపు ఎల్లుండి అన్న సమయ నిబంధనలు ఆయనకు లేవు ఆయన చిరకాలము ఎల్లప్పుడూ మరి నిత్యము ఆయన వర్తమాన కాలంలోనే ఉండేవాడు ఆయనకు భూత భవిష్యత్ కాలాలు లేవు ఎందుకు అంటే ఆయన సమయము అన్నటువంటి బౌండరీకి బయట ఉన్నాడు కాబట్టి సహోదరులారా సహోదరిలారా మీరు చూస్తున్నటువంటి ఈ ప్రోగ్రాం కనుక మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఈ నంబర్లకు ఫోన్ చేసి మీరు మాకు తెలియచేయండి మీకు ఏదైనా ప్రశ్న ఉందా దేవునిలో బహుళత్వం ఉంది అన్న విషయంపై మీకు ప్రశ్న ఉందా మాకు కాల్ చేయండి యేసు ప్రభు సృష్టికర్త కాదు అని మీతో ఎవరైనా చెబుతున్నారా మాకు కాల్ చేయండి మీకు ఈ సబ్జెక్ట్స్లో హెల్ప్ కావాలా మాకు కాల్ చేయండి మేము తప్పకుండా మీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాం అయితే ఒక విషయం మీరు నమ్ముతున్నటువంటి క్రీస్తు ఎవరు మీరు నమ్ముతున్నటువంటి క్రీస్తు ఒకనొక రోజు చరిత్ర లేక వచ్చి అప్పుడే తన ఉనికిని కనుగొన్నవాడా లేక అనాది కాలము నుండి ఉనికిలో ఉన్నవాడ లేక నేను పురాతన కాలము నుండి శాశ్వత కాలము నా ప్రత్యక్షతలను చూపిస్తూ వస్తున్నాను నేను ఆది నుండి రహస్యముగా మాట్లాడలేదు ఆ ఆది అన్నది పుట్టక ముందు నుంచి నేను ఉన్నవాడను అంటూ మోసేక కనిపిస్తూ ఉన్నవాడను అని అనే దేవుడును అని చెబుతూ తరువాత యాకోబు మాట్లాడుతూ ఏ దూత అయితే నన్ను సంరక్షిస్తూ వచ్చిందో ఆ దేవుడు అని సంబోధించినటువంటి యేసుక్రీస్తును మీరు నమ్ముతున్నారా ఒకవేళ మీరు నమ్మే క్రీస్తు లేఖనాలు చెప్పే క్రీస్తు ఒకటి కాకపోతే ఈరోజు మీకు నేను ఆహ్వానం ఇస్తున్నాను మీకు ఏదైనా ప్రశ్న ఉంటే మాకు ఫోన్ చేసి మాతో మాట్లాడండి మీరేదైనా ఏదైనా కొత్త విషయం ఇందులో నుంచి నేర్చుకుని ఉంటే మాకు ఫోన్ చేసి తెలియచేయండి మరి కనిపిస్తున్నటువంటి ఈమెయిల్ అడ్రస్ పైన కూడా మీ అభిప్రాయాలు మీరు రాయగలరు ఇంకొక విషయం ఏమిటి అంటే చూడండి తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడు వచనాలు స్పష్టంగా దేవుని వాక్యము ఇక్కడ ఒక విషయం చెబుతా ఉంది అదేంటి అంటే అనగా మహాదేవుడును మన రక్షకుడును అయిన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతికి ఉండవలనని మనకు బోధించుచున్నది అంటూ అపోస్తులు పౌలు మనకు నేర్పిస్తున్నాడు ఏమని అంటే ఆయన మహాదేవుడంట ఆయన నిరంతరము స్తోత్రార్హుడంట ఆయన మన రక్షకుడంట మరి రక్షకుడు మన కోసం ఉదయించాడు ఆ రక్షకుడు నీ హృదయంలో కూడా ఉదయించాలని ఆశపడుతున్నాడు ఒకవేళ నీ జీవితంలో ఈ యేసు ప్రభువును కనుక స్వీకరిస్తే నీ జీవితం మారిపోతుంది మరి వచ్చే ఎపిసోడ్లో ఇంకొకసారి దేవుని యొక్క మహిమను గురించి దేవుని యొక్క ఉనికిని గురించి తెలుసుకోవడానికి ముందు మీకు ఏదైనా ప్రశ్న ఉంటే ఆ ప్రశ్నను మీరు మాకు ఫోన్ చేసి తెలియజేయండి మరి నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను మీరు యేసు ప్రభువును గనక అంగీకరిస్తే ఒకవేళ మీరు ఇదివరకే ప్రభువును అంగీకరించి ఆయన దేవత్వాన్ని అంగీకరించి బైబుల్ చదువుకుంటూ ఒకవేళ ఉంటూ నాతో పాటి ఈ ప్రార్థనలో ఏకీభవించండి చూస్తున్న వాళ్ళలో ఒకవేళ ఎవరైనా ఇప్పుడు ప్రభువును దేవునిగా అంగీకరించి ప్రభువును దేవునిగా స్వీకరించాలి అని అనుకుంటే నాతోపాటి తల ఉంచండి ప్రేమ కలిగిన తండ్రి కృప కలిగిన దేవ ఈ సాయంకాల సమయంలో మీరు నిజమైన దేవుడని మహాదేవుడని మాకు తెలియజేశారు అందును బట్టి స్తోత్రమయ మరి ప్రభువా మోషేకు కనిపించినటువంటి ఉన్నవాడను అని చెప్పుకున్న దేవుడవు అబ్రహాము ఇస్సాకు యాకోబులకు కనిపించినటువంటి యహోవా దూతగా కనిపించిన దేవుడవు నీవే అని యేసు నీకు స్థుతి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం మీరే మహిమ పొందండి ఈ ప్రోగ్రాం ద్వారా ఎంతోమందికి మీరు ఆశీర్వాదాన్ని దయచేయమని యేసు వారి శ్రేష్టమైన నామములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్ మరి తిరిగి వచ్చే ఎపిసోడ్లో కలుసుకునేంతవరకు ¿Qué